నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం మీర్జాపల్లిలో ఆదివారం రాత్రి జరిగిన దారుణం వెలుగులోకి వచ్చింది. బీహార్కు చెందిన రోహిత్ అనే వ్యక్తి సిద్దిరాములు అనే రైతుకు చెందిన పొలంలోని షెడ్డులో కట్టి ఉన్న ఏడాది వయసున్న బర్రె దూడపై అత్యాచారం చేశాడు. ఈ ఘటనను సీసీటీవీ కెమెరాల్లో చూసిన షాక్ అయిన షెడ్డు యజమాని సిద్దిరాములు నిందితుడు రోహిత్ను పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. అతని ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
చెందిన మల్లకొల్ల సిద్ధిరాములు అనే వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి మిర్జాపల్లి గ్రామ శివారులో గల తన పొలంలో గల బర్ల షెడ్డులో తను రెగ్యులర్ గా ఎప్పటిలాగానే బర్లను దూడలను షెడ్లో కట్టేసి నేను రాత్రి ఇంటికి వెళ్ళి రాత్రి 10 గంటలకు వచ్చి చూడగా ఒక వ్యక్తి ఒక సంవత్సరం వయసు గల దూడను బలవంతంగా బలాత్కారం చేస్తుండగా అతను పట్టుకొని విచారించగా అతని పేరు రోహిత్ అని చెప్పినాడని చెప్పి రాత్రి కావడం వల్ల ఈ రోజు వచ్చి పిటిషన్ ఇవ్వగా ఇటు విషయంపై కేసు నమోదు చేసుకుని విచారణ నిమిత్తం సీన్ ఆఫ్ క్రైమ్ కి రావడం జరిగింది. ఇటు విషయంపై చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి.